వసంత అలాగే అక్కడ ఉన్న దేవమ్మ వాళ్ళిద్దరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తూ ఉంటే ఇంతలో అక్కడికి గంగ వస్తుంది. ఇక గంగ వచ్చి తను చైర్లో కూర్చొని తన భోజనం తాను వడ్డించుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవమ్మ, వసంత అలా చూస్తూ ఉండిపోతారు. ఇక గంగ ఎవరితో మాట్లాడకున్నా, ఎవరిని పట్టించుకోకుండా తన భోజనం తాను వడ్డించుకొని దర్జాగా తింటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవమ్మ అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో అటుగా చెంగయ్య వస్తూ ఉంటాడు. ఇక చెంగయ్య వచ్చి వాళ్ళని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చెంగయ్య అయితే సూటిగా అలా చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వసంత అయితే వెనక్కి తిరిగి చూస్తుంది. చూసేసరికి మామగారిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో అత్తయ్య గారు, మామయ్య గారు చూస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న దేవమ్మ, వసంత వాళ్ళిద్దరూ కూడా తలదించుకొని వాళ్ళ మామయ్య గారికి కనిపించకుండా గబగబా తినేస్తూ ఉంటారు. ఇక గంగ అయితే తన భోజనం తాను వడ్డించుకొని తినడానికైతే ఇలా ముందుకు వస్తూ ఉంటుంది. ఇలా తినబోతూ ఉంటే కలుపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చెంగయ్యను చూసి తను ఏమాత్రం భయపడకుండా తన భోజనం అయితే తాను తింటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవమ్మ వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. అలా గంగ అయితే భోజనం తింటూ ఉంటే అది చూసి చెంగయ్య తట్టుకోలేకపోతాడు. ఇక గంగ అలా నోటి దగ్గర ముద్ద పెట్టే ముందే ఒక్కసారిగా ఆలోచిస్తుంది. ఇక వాళ్ళ అత్తయ్య వైపు అయితే చూస్తూ ఉంటుంది. వాళ్ళ అత్తయ్య వైపు చూసేసరికి ఏం మాట్లాడకుండా ఉండేసరికి గంగ అయితే ఒక్కసారిగా నేను ఈ భోజనం చేయడం అంత అవసరమా, అవసరం లేదు అని చెప్పి తను ఆ ముద్దని కింద దించేస్తుంది. ఇక దేవమ్మ వాళ్ళు వాళ్ళ భోజనం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక గంగ ఆ భోజనం తినకున్న ఆ ప్లేట్లోనే చేయిని కడిగేసుకుంటుంది. కడిగేసుకొని లేచి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. అది చూసి వసంత ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.